నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే గిన subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఈరోజు గనక చూసుకున్నట్లయితే బ్యాడిగా మార్కెట్లోని ధరల గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి అయితే వచ్చాను. ముందుగా ఛానల్లోకి వెళ్ళే ముందు ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయాల్సిందే. నేను డైలీ అప్డేట్ ఇస్తాను అనమాట. అలాగే చాలామంది స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. ఫుల్ లెంత్ వీడియో అనేది చూడండి, ఏదైనా చెప్పినా కూడా అర్థమవుతుంది అనమాట. అలాగే ఇంకా ఏమన్నా మంచి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ అనేది ఉంది, దాంట్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా కింద జాయిన్ అవ్వచ్చు. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే 18వ తారీఖు ఫిబ్రవరి నెల రెండవ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మంగళవారం. నిన్న టెండర్ కాకున్నటివి ఈరోజు టెండర్ వేయడం జరిగింది. ఈరోజు దరిదాపు 18,000 చిల్లర బస్తాలు అయితే రావడం జరిగింది. వాటి రేట్స్ గురించి కూడా మాట్లాడదాం. అలాగే ఏసీ అరైవల్స్ గురించి కూడా చెప్తాను. ముందుగా ఈరోజు చూసుకున్నట్లయితే బ్యాడీ మార్కెట్లో 28,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది, డబ్బీ రకం అనమాట. ఇక కడ్డీ రకం వచ్చేసి 24,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక చాలా మటుకు కొన్ని వెరైటీలకి అయితే పెద్ద రేట్స్ పడలేవు, వాటి గురించి కూడా చెప్తాను. ఇక డబ్బీ మీడియాలకి చూసుకున్నట్లయితే 10,000 నుంచి స్టార్ట్ అయినాయి కొత్తవి, 18,000 టాప్ మీడియాలకి అయితే. డీలక్స్లు వచ్చేవాటికి 18,000 నుంచి 28,000 వరకు నడిచినాయి మంచి క్వాలిటీలు ఉంటాయి కన్నా. దీంట్లో వచ్చేసి చాలామంది 20 నుంచి స్టార్ట్ అయినాయి మంచివి, 24, 25 టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు మార్కెట్కి వచ్చేపాటికి. ఇవి వచ్చేసి మనకు నీరావరి సంబంధించినవి ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాల్లో ఎక్కువగా రావడం జరిగిందనమాట. ఎందుకంటే చాలామంది డబ్బీ ఎక్కువగా వేయడం జరిగింది, ఇప్పుడు స్టార్ట్ అయినాయి అనమాట. చాలా మటుకు ఇత్తనాలకాయ ఏమన్నా వచ్చినట్లయితే గిన మార్కెట్లో, అక్కడ మార్కెట్లో అయితే లేదనమాట. బ్యాడీలో అయితే ప్రజెంట్ హుబ్లీలోనే లోకల్ మార్కెట్ ఎక్కువగా ఉండేదనమాట. ఈ బ్యాడ్కి వస్తుంది కానీ తక్కువ వస్తుందన్నమాట. ఎందుకంటే చాలామంది విత్తనాలకాయ వ్యాపారస్తులందరూ అక్కడే ఉన్నారనమాట ఈ హుబ్లీ సైడు. మీరు వెళ్ళాలనుకున్నా లేదు అక్కడ విత్తనాలు తక్కువ పడతాయంటే అక్కడికి విజిట్ కండి. ఇక ఈరోజు వచ్చేపటికు డబ్బీ కడ్డీ ఈ రేట్స్ అయితే పోయినాయి. డబల్ డి వచ్చేసి హైయెస్ట్ విత్తనాల కాయది వచ్చేసి 28,000 పోయింది. నీరావరిది వచ్చేసి 24,500 టాప్ పోయింది డబల్ డి లావు రకాల్లో. ఇంకా చాలా కొన్ని లాట్లు 12 నుంచి 14, 16, 18 పోయినాయి డబల్ డి కూడా. ఇక దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే ఈ రోజు వచ్చేపాటికి 11,000 టాపు, 273 కుబేరా 10.5 టాపు, 5531 వచ్చేసి 11,000 టాపు ఈరోజు వచ్చేపాటికి. పర్లేదు, ఈరోజు కూడా కొన్ని లాట్స్కి అయితే పడింది, కొన్ని లాట్స్కి అయితే తక్కువ పడినాయి. అందుకే ఫస్ట్లోనే సీడ్స్ కాన్స్టిట్యున్సీలో మీరు చూసుకున్నట్లయితే ఒక్కోటి ముందునే అమ్మేసుకోండి అని చెప్పడం జరిగింది. నవంబర్ నెలలో కూడా చాలామంది ఏసీ అరైవల్స్ గురించి కూడా అడుగుతున్నారు అనమాట. వాటి గురించి కూడా ఒక వీడియో తీస్తాను. ఈరోజు వచ్చేపటికు మనకి గుంటూరు వచ్చేపటికి 12,800 టాపు, తేజ వచ్చేపాటికి 12,200 టాప్ అనమాట ఈరోజు వచ్చేపాటికి. S10 super 10 చూసుకున్నట్లయితే 12,800 టాప్ ఈరోజు వచ్చేపాటికి. ఇవే మూడు రకాలు మీడియాలు చూసుకున్నట్లయితే గిన 10,000, 11,000 టాప్ పోయినాయి, తేజ కానీ గుంటూరు కానీ S10 కానీ. ఇక 5531 కొన్ని లాట్లు 8,000 నుంచి స్టార్ట్ అయినాయి. ఇక 2043 ఈరోజు 14,500 అయితే టాపు. సర్పన్ 102 15,100 టాపు ఈరోజు వచ్చేపాటుకు. ఇక రెండో రకం చూసుకున్నట్లయితే అంటే మీడియాలు 2043 8,000 కాడ నుంచి 11,000, 12,000 అయితే పోతున్నాయి మీడియాలు గిన. చాలామంది 10,000 నుంచి కూడా పోయినాయి. అది బాగా గమనించుకోండి. మీరు మార్కెట్కి అనేది నెమ్ము లేకుండా డ్రై తీసుకొస్తే మీకు మంచి రేట్స్ పడుతున్నాయి. కార్పెంట్ కలర్ సైజ్ ఉంటేనే రేట్స్ ఈరోజు వచ్చే మటుకు. ఇక చాలా మటుకు మిగతా క్వాలిటీలు చూసుకున్నట్లయితే 341, 355 ఈరోజు వచ్చే మటుకు తక్కువగానే వచ్చింది. ఒక 100 సంచులు అట్లా వచ్చినాయి. ఒక్కో లాట్ వచ్చేసి ఇవి వచ్చేసి 10,200 నుంచి 11,000, 11.5 వరకు నడిచినాయి. 341, 355 వచ్చేసి 12,000 పోయినాయి. ఇక త్రిమూర్తి 411 8,500, లాలీ చూసుకున్నట్లయితే 9,000 నడిచినాయి కొన్ని రకాలు. కొన్ని రకాలు ఇవే రెండు రకాలు 10,000 వరకు నడిచినాయి అనమాట. ఇవే సెకండ్ రకాలు వచ్చేసి మనకి 4 నుంచి 6,000 నడిచినాయి. మీడియాల కింద అయితే 7,000. 2043 మీడియాలో 7,000 నుంచి స్టార్ట్ అయినాయి, 11, 12 వరకు నడిచినాయి 2043. ఇక చాలా మటుకు ఏదన్నా సీడ్ గురించి మర్చిపోతే మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలపండి, వాటి గురించి కూడా చెప్తాను. ఇక డబ్బీ కడ్డీ ఏసీ అరైవల్స్ గురించి మాట్లాడతాం. డబ్బీ కడ్డీ ఏసీ అరైవల్స్ వచ్చేసి 14,000 కాటి నుంచి 16,000 టాపు. బెస్ట్ ఉంటే గిన, మంచి సైజు ఉంటే గిన డబ్బీకి అయితే ఈ రేట్స్. కడ్డీ వచ్చేసి 12 నుంచి 16,000, 17,000 వరకు నడిచినాయి. అంటే మంచి క్వాలిటీ ఉంటే గిన ఈ రేట్స్ అనమాట. ఇక 2043 10,000, 11,000 అడుగుతున్నారు. అయినా రైతులు ఇచ్చే దశలో అయితే లేరు. చాలామంది అమ్ముకున్నారు కూడా 2043. ఇక చాలా మటుకు ఆల్మోస్ట్ ఆల్ అక్కడున్న ఏసీల్లో కూడా అన్నీ రిలీజ్ అవుతున్నాయి. చాలామంది తక్కువ ధరకే అయితే విక్రయిస్తున్నారు అనమాట. ఇక 5531లు, 273లు, ఇలా S10లు, గుంటూరు, ఇలా ప్రతి ఒక్క రకం వచ్చేసి మనకి 6 నుంచి స్టార్టింగ్ 9,000 వరకు నడిచినాయి ఏసీ అరైవల్స్ అయితే గిన. ఇక ఏసీ అరైవల్స్ గురించి అయితే ఇదనమాట ఎక్స్ప్లెనేషను. ఇక డబ్బీ కడ్డీ తెల్లగాయలు చూసుకుందాం. తెల్లగాయలు వచ్చేసి ఇవి 4, 4,500 వరకు నడిచినాయి. డబ్బీ వచ్చేసి 4,500 వరకు నడిచినాయి. కడ్డీ వచ్చేసి 4,200 వరకు నడిచినాయి. ఇవి లో కాస్ట్ వచ్చేసి 1,000 రూపాయలు, 500 నుంచి కూడా పడినాయి. డబ్బీ కడ్డీ కూడా చాలా తెల్లగా వాళ్ళు ఉంటే గిన 2,000, 3,000 అట్లా కూడా నడిచినాయి అనమాట. ఇక 2043 3,200 టాపు ఈరోజు వచ్చేపాటికి.
ఇక 5531, సూపర్ 10, తేజాను ఇవన్నీ రకాలు చూసుకున్నా కూడా ఈరోజు వచ్చేపటికు 500, 600 నుంచి స్టార్ట్ అయ్యి 1000 రూపాయలు, 1500, 1800 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇదండి ఈ వీడియోలోని ముఖ్య సమాచారం. మన వీడియోకి నాకు నచ్చినట్లయితే లైక్ చేయండి, subscribe చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో. మీ అర్జున్. మన ఛానల్ అయితే subscribe చేయండి.